సముద్రం లోపల ఒక మిస్టీరియస్ నాగరికత మునిగిపోయిందని మీకు తెలుసా? ఇది ద్వారకా నగరం అనుకుంటారేమో, కాదు. ప్లేటో చెప్పిన అట్లాంటిస్ నగరం నిజంగానే ఉందా? లేకపోతే ఇది కేవలం ఒక కథ? క్రీస్తు పూర్వం 360లో గ్రీకు తత్వవేత్త ప్లేటో మొదటిసారి అట్లాంటిస్ నగరాన్ని ప్రస్తావించాడు. అతని మాటల్లో ఇది ఒక సంపన్నమైన నాగరికత, బంగారం, వెండి, సాంకేతిక అద్భుతాలు, జ్ఞానం, శక్తి అన్నీ ఉన్న ప్రదేశం. ఇది ఒక దివి రాజ్యం, వృత్తాకారంలో నిర్మాణం, మధ్యలో దేవాలయం, చుట్టూ సముద్రపు కాలువలు. కానీ ఒక్క రాత్రిలో ఒక భారీ విపత్తు వచ్చి ఈ నగరాన్ని సముద్రం ముంచేసింది. చాలా శతాబ్దాలుగా సముద్రంలోని రహస్యాలు తెలుసుకోవడానికి అనేక ఎక్స్కవేషన్లు జరిగాయి. బెర్ముడా ట్రయాంగిల్ దగ్గర బహమాస్ సముద్రం, మెడిటేరియన్ సముద్రం ఇవన్నీ అట్లాంటిస్ ఉన్న ప్రదేశాలు కొందరు శాస్త్రవేత్తలు ఊహిస్తున్నారు. సోనార్ ఇమేజింగ్, అండర్ వాటర్ సిటీలను రుజువులను కొన్ని నగరాల అవశేషాలు కనుగొన్నారు. ఉదాహరణకి యోనుగుని మూమెంట్స్ జపాన్ దగ్గర కనుగొన్నారు. ఇవన్నీ చూసి చాలామంది అట్లాంటిస్ ఒక నిజమైన నాగరికత అయి ఉండాలి అని అంటున్నారు. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే కొన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి అట్లాంటిస్ ప్రజలు అధిక ఆధ్యాత్మిక శక్తులు కలిగి ఉన్నవారని, కానీ అహంకారం, శక్తి దుర్వినియోగం వల్ల ఆ నాగరికత నశించిందని చెప్తున్నారు. ఇది హిందూ పురాణాల్లోని త్రేతాయుగంలోని ద్వాపర యుగాంతం కథలా పోలికలా ఉంది కదా. ఇది ప్లేటో సృష్టించిన ఒక ఆదర్శ రాజ్య కథ మాత్రమే కావచ్చు అంటున్నారు. మిస్టిక్ రీసెర్చర్స్ అభిప్రాయం ఏమిటంటే అట్లాంటిస్ ఒక సూపర్ సివిలైజేషన్, భూమి మీద ఉన్న ఒక పాత యుగ నాగరికత, అది నశించిపోయింది. ఆధునిక కాలంలో ఏలియన్స్ లేదా ప్రాచీన వ్యోమగాములు సిద్ధాంతంతో కూడిన దీనిని కలుపుతున్నారు. అట్లాంటిస్ నగరం నిజమా కాదా అనేది ఇంకా ఒక రహస్యంగా మిగిలిపోయింది. కానీ ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు, మనిషి చరిత్రలో ఇంకా చాలా తెలియని అధ్యాయాలు అలానే ఉన్నాయి. ఆ సమాధానం మనకు సముద్రం లోపల దాగి ఉండొచ్చు. మీరేమనుకుంటున్నారు? అట్లాంటిస్ నిజంగానే ఉందా, లేకపోతే ఇది కేవలం ఒక పురాణం మాత్రమేనా? ఇలాంటి మరిన్ని మిస్టీరియస్ వీడియోస్ కోసం subscribe my channel talks of Thanvi. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please comment, like and share.